నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome to Madhuri's kitchen. ఈరోజు వరలక్ష్మి వ్రతానికి తొమ్మిది రకాల ప్రసాదాలు ఎలా తయారు చేసుకోబోతున్నామో చూద్దాం. ముందుగా మనం వడల కోసం మినపప్పు, గుగ్గుళ్ళ కోసం మేము నల్ల శనగలు, పులిహోర కోసం చింతపండు, వడపప్పు కోసం పెసరపప్పులు, సుక్కీల కోసం పచ్చిశనగపప్పు, ఇంకా పులిహోర దద్దోజనానికి రైసు, ఇవన్నీ కడిగి పెట్టుకుందాం. మనం ఒకసారి నానబెట్టేసుకుందాం. One hour to two hours two hours పడుతుంది. మనం పొంగలికి రెడీ చేసుకుందాం. రైసు, సగ్గుబియ్యం, పచ్చిశనగపప్పు, పెసరపప్పులు అన్నీ వేసి రెండు మూడు సార్లు కడుక్కొని అందులోకి ఒక స్పూన్ నెయ్యి, కొన్ని పాలు, ఒక గ్లాస్ పాలు, ఇంకా కొన్ని నీళ్లు పోసుకొని ఇలాగా ఫింగర్స్ పెట్టుకొని చెక్ చేసుకోవాలి వాటరు. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుందాము. రైస్ కడిగేసేసుకొని పులిహోర దద్దోజనానికి నేనైతే రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నాను, ఈజీగా అయిపోతుంది అనేసి. ఇది కూడా సేమ్ ఫింగర్స్ పెట్టుకొని చెక్ చేసుకొని పెట్టేసుకోవడమేను. ఇదిగోండి, నేను రైస్ కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ గులాబ్ జామ్కి కలుపుకుంటున్నాను పిండిని. ఒక బౌల్లోకి గులాబ్ జామ్ పిండి తీసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకొని ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు, నేనైతే నెయ్యి వేసుకున్నాను. ఇదిగోండి, మళ్ళీ ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇదిగోండి, ఇవన్నీ నానే కదా ఇప్పుడు మనకి. ఇంకా ఇవిగోండి అన్నీ బాగా నానిపోయాయి. చింతపండు, వడపప్పుకి పెసరపప్పులు అన్నీ నానిపోయాయి. ఇప్పుడు మళ్ళీ మనము పానకానికి రెడీ చేసుకుందాం. బెల్లం వేసుకొని అందులోకి కొంచెం నీళ్ళు పోసుకొని నానబెట్టేసుకుందాము. పచ్చిశనగబెల్లు కూడా అలాగే గ్యాస్ మీద పెట్టేసుకుందాము. ఇప్పుడు మినపప్పు గ్రైండర్ చేసేసుకుందాము. వడ కోసం అనేసి నేను గ్రైండర్కి వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని ఇది గ్రైండ్ అయిపోతుంది. చూసారు కదా, ఇదిగో చూస్తున్నారు కదా, ఇలాగా మెదిగింది కదా. ఇప్పుడు ఇంకా గ్రైండర్ ఆపేసుకుందాము. వడపిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి ఇంకా ఇది చూద్దాం ఒకసారి. ఇవిగోండి, పచ్చిశనగబెల్లు ఇలా నొక్కితే కొంచెం ఉడికినాయి ఇవి. ఇప్పుడు మనం అంతలోపల చింతపండుని రెడీ చేసుకుందాం. మళ్ళీ ఇవి గ్యాస్ మీద పెట్టుకోవడానికి చింతపండు పులుసు కోసము ఇలా కొంచెం పిసుక్కొని ఇలా స్టైనర్లో పోసుకొని ఇలా ఫిల్టర్ చేసేసుకుందాము. ఇవిగోండి, ఇవి అంతలోపల కుక్ అయిపోయినాయి. ఇవి ఒక గి చిల్లులు గిన్నెలో పోసేసుకొని వాటర్ అన్నీ ఫిల్టర్ అయిపోయేలాగా చూసుకుందాం అంతలోపల. తర్వాత ఇది పోపు వేసేసుకుందాము. ఆయిల్ వేసుకొని అందులోకి రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం ఇంగువ, చింతపండు రసం అన్నీ పోసేసేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని హాఫ్ టీ స్పూన్ చక్కెర కూడా వేసుకుందాము. గుళ్ళో ప్రసాదం లాగా వస్తుంది. కొంచెం ఉప్పు వేసుకుందాము. చక్కెర వేయడం వల్ల మనకి గుళ్ళో ప్రసాదం టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, ఇలాగా ఉడుకుతూ ఉంది కదా, ఇంకొంచెం చిక్కబడినిద్దాము దీన్ని. ఇదిగోండి, ఇలాగ చిక్కబడ్డాక ఆపేసుకుందాం గ్యాస్. ఇదిగోండి, ఇప్పుడు మనకి పొంగల్ పెట్టుకుని ఉన్నాం కదా కుక్కర్లో, అది విజిల్స్ వస్తున్నాయి. ఒక టూ విజిల్స్ వచ్చాక ఆపేసుకుందాము. ఇదిగోండి, గుగ్గుళ్ళకి ఉప్పు వేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకుందాం. గుగ్గుళ్ళు అవి కూడా కుక్ అయిపోతాయి. అంతలోపల మన పొంగల్ ఇంకా విజిల్ పోయింది. ఇది తీసి ఒకసారి చూసుకుందాము. ఇదిగోండి, మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు బెల్లం వేసుకుందాము. ఇలా కలుపుకుంటూ లోపలికంతా పెట్టేస్తే ఇదిగోండి బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనకి ఇంకా కొంచెం పచ్చకర్పూరం వేద్దాము గుళ్ళో టేస్ట్ కోసము. ఇది యాలకుల పొడి. యాలకుల పొడిలో కొంచెం చక్కెర వేసుకొని మిక్సీ పట్టుకున్నాను నేను. తర్వాత దానికి జీడిపప్పు, కిస్మిస్ వేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు మనకి పొంగల్ రెడీ అయిపోయింది. ఇంకా గుగ్గుళ్ళు కూడా ఉడికిపోయినాయి. అవి కూడా ఇలాగే చిల్లులు గిన్నెలో పోసుకొని ఫిల్టర్ చేసేసుకుందాం. దానికి పోపు వేసేసుకుందాము. ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ ఎండుమిరపకాయ ఇంకా కొంచెం కొబ్బరి తురుముకొని కొబ్బరి వేసుకుందాము. అందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని పోపు రెడీ అయిపోయింది. గుగ్గుళ్ళు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. నెక్స్ట్ మన గుగ్గులు కూడా రెడీ అయిపోయి ఇప్పుడు పానకం రెడీ చేసుకుందాము. ఇదిగో పానకంలో కొంచెం ఎక్స్ట్రా వాటర్ పోసుకొని ఆ బెల్లం పాకంలో కొంచెం మిరియాల పొడి, యాలకుల పొడి వేసేసుకొని కలిపేసుకుందాము. రెడీ అయిపోయినాయి పానకం కూడా మనకి.
ఇదో చూసారు కదా, పానకం కూడా రెడీ అయిపోయింది మనకి. ఇంకా ఇప్పుడు సుక్కీల కోసం రెడీ చేసుకుందాం. ఉడకబెట్టుకున్న పచ్చిశనగపప్పుల్ని కొంచెం మిక్సీకి ఇలా పట్టేసుకుందాము. ఒక ప్యాన్లో ఒక కప్పు బెల్లం వేసుకొని అది దాంట్లో ఒక్క చుక్క కొంచెం టూ టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకొని ఒక స్పూను గీ వేసుకొని ఒకసారి అలా కలుపుకుందాము. పాకం రెడీ అవుతుంది. అంత పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ఇలాగ కరిగాక మనం ముందుగా రెడీ చేసుకున్న పచ్చిశనగపప్పు పొడిని వేసుకొని కలుపుకుందాము. ఇదిగోండి, ఇలా కలుపుకుంటూ ఉందాం కదా, ఇప్పుడు గట్టి పడిపోద్ది ఇది మొత్తము మనకి. ఇదిగోండి, దగ్గరికి వచ్చేస్తుంది కదా. ఇది కొంచెం ఆరనిద్దాం. దీంట్లో కొంచెం యాలకల పొడి వేసుకొని ఇది ఆరనిద్దాము కొంతసేపు. దానికోసం మనం బ్యాటర్ తయారు చేసుకుందాం. కొంచెం మినప్పప్పు, కొంచెం బియ్యం వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మిక్స్ చేసుకుందాము. మిక్సీ వేసుకున్నాక ఇలా రావాలి, మరీ లూజ్ అయిపోకూడదు. ఇదిగోండి, దీంట్లోకి ఒక స్పూన్ చక్కెర వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇదిగోండి, ఇక ఇలాగ వస్తే సరిపోతుంది. ఇందులో కొంచెం సోడా ఉప్పు వేసుకుందాము. ఇది ఒకసారి మిక్స్ చేసేసుకొని ఆయిల్ పెట్టుకుని ఉన్నాం కదా మనం. ఇదిగోండి, ఇది దీన్ని బాల్స్గా చేసేసుకుందాము. చల్లారిపోయింది. ఇప్పుడు మనం బాల్స్ లాగా చేసుకొని సైడ్ పెట్టేసుకుందాము. ఒక్కొక్క బాల్ని ఇలా వేసుకొని స్పూన్ తోటి వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది మనకి. ఇదిగోండి, కాగుతున్న ఆయిల్లోకి ఇలా వేసేసుకుందాము. మామూలుగా చేత్తో వేస్తే కొంచెం అటు ఇటు పోతుంటుంది, అదే స్పూన్తో వేస్తే మనకు పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తుంది షేపు. ఇదిగోండి, ఇలాగా తిరగదిప్పుకుందాము అన్నిటిని. ఇదిగోండి, ఇప్పుడు కాలిపోయాయి, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు గులాబ్ జామ్కి తీసేసుకుందాము. పిండిని ఇలా కలుపుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని బాల్స్గా చేసేసుకుందాము గులాబ్ జాములు అన్నిటిని. కొంచెం లైట్గా ప్రెస్ చేస్తూ ఇట్లాగా నేను చూపించిన విధంగా చేయండి. అప్పుడు మనకి పగిలిపోయినట్టుగా రాకుండా బాగా స్మూత్గా వస్తాయి గులాబ్ జామ్ అనేది. ఇదిగోండి, నేను ఇలా తయారు చేసి పెట్టేసుకున్నాను. దానికోసం పాకం కోసం ఒక గ్లాసు చక్కెర వేసుకొని one and half glass water పోసుకుంటున్నాను. ఇది కొంచెం కరగనిద్దాము.
చూడండి, ఇదిగో ఇలాగా కరిగిపోయింది చక్కెర అంతాను. ఇదేం పాకం రావాల్సిన అవసరం ఏం లేదు మనకి, ఇలాగా కరిగిపోతే సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని అందులో కొంచెం యాలకుల పొడి వేసుకొని సైడ్ పెట్టేసుకుందాము. గులాబ్ జాములు కాల్చుకోవడానికి ఆయిల్ పోసి పెట్టుకుందాము. ఆయిల్ కాగింది కదా, గులాబ్ జాములన్నిటినీ ఇలాగా చిన్నగా వేసుకోండి. అన్నిటినీ ఇలా వేసేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు తిప్పుకుందాము. ఇదిగోండి ఇలాగ తిప్పేసుకుంటూ అన్నీ చూసుకోండి ఒకసారి. ఇది మీడియం ఫ్లే ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇదిగోండి గులాబ్ జాములన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని అన్నిటినీ పాకంలోకి వేసుకుందాము. తర్వాత వడ చేసుకుందాము. ఇదిగోండి వడ ఇలా చేసుకొని ఆయిల్లో వేసేసుకుందాము. కావాలంటే మీరు క్లాత్ మీద కానీ లేకపోతే బటర్ పేపర్ మీద కానీ అలా చేసుకోవచ్చు. నేనైతే చేతితో చేసేస్తున్నాను. ఇవిగోండి వడలు కూడా. వీటిని ఒకసారి తిప్పుకుందాము. నేనైతే ఇవి పొట్టుపప్పు తీసుకున్నాను కాబట్టి అక్కడక్కడ బ్లాక్ బ్లాక్గా కనిపిస్తున్నాయి. ఇదిగోండి అన్నీ తిప్పుకున్నాం కదా, ఇదిగో కాలిపోయినాయి, వడలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనకి ఇంకా ఓ ప్లేట్లో తీసేసుకుందాము వడలన్నిటినీ. ఇప్పుడు రైస్ కూడా అయిపోయింది మనకి. ఇంకా ఇది మనకి పులిహోరకి దద్దోజనాకి రెండింటికి సపరేట్ సపరేట్ చేసేసుకుందాము. రెండింటిని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని అందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకొని సరిపోయినంత కలుపుకోండి. దీనికోసం పోపు పెట్టుకుందాము. ఓ బాండిల్లో కొంచెం రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, పచ్చిమిర్చి, జీడిపప్పు కొంచెం, వేసిన పప్పులు కొంచెం వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాము.
ఇదిగోండి ఫ్రై అయినాయి కదా, అందులో కొంచెం కరివేపాకు వేసుకొని పులిహోరలో పోసేసుకొని అది ఒకసారి మిక్స్ చేసేసుకుందాం మొత్తం. ఇదిగోండి ఇలా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి పులిహోర రెడీ అయిపోయింది. దద్దోజనానికి పెరుగు వేసుకొని రైస్లో అది కొంచెం కలుపుకొని కొంచెం వాటర్ వేసుకుందాం, మరి గట్టిగా లేకుండా ఉంటుంది. ఇదిగోండి వాటర్ పోసుకొని సైడ్ పెట్టుకొని అందులోకి కొంచెం సాల్ట్ వేసుకుందాం టేస్ట్కి సరిపోయినంత. దీనికి మళ్ళీ పోపు పెట్టుకుందాము. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి అవి వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక అందులో కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇదిగోండి ఇది పెరుగన్నంలో వేసేసుకుందాం. పోపు అయిపోయింది, రెడీ అయిపోయింది దద్దోజనం కూడా మనకి. ఇంకా ఇవిగోండి మనం అమ్మవారికి తయారు చేసిన తొమ్మిది రకాల ప్రసాదాలు
ఈ అక్క నన్ను తరిగేసింది, దాంట్లో రిమోట్ ఏది? ఇదిగో. హ్యాపీ అయిపోయింది కూర్చున్నాం ఇద్దరు.
చూస్తున్నారు కదా. మీరు కూడా ఇదే స్టెప్ బై స్టెప్ ఫాలో అయిపోయి మీరు కూడా చేసుకోండి అన్ని రకాలు. మీకు కానీ నేను చేసిన విధానం నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెచ్చుకోరా. బ్లాంకెట్ కూడా కావాలా నీకు?
Please subscribe my channel. ఇదిగోండి మా అమ్మవారు ఎలా వచ్చిందో మీరు మా కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.